ఈ మధ్య కాలంలో ప్రెస్ మీట్లలో విన్నాం సార్, అసలు నా గురించి మాట్లాడే అర్హత లేదన్న లేదన్నట్టు, నీకంత స్థాయి లేదన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇంత కించపరిచి మాట్లాడడానికి ఏంటి సార్ అంటే రీజన్?
ఆహా, అంటే ప్రెస్ మీట్లలో అంటే ఆయన మాట్లాడే స్థాయి నాది కాదు అన్నాడు. ప్రెస్ మీట్లలో ఆయన ఏమన్నాడంటే, నేను ఇన్ని రోజులు ఓపిక పట్టా, ఎందుకంటే నా స్థాయి కాదు అతనిది అని చెప్పి అతను అన్నాడు. అంటే స్థాయి కానప్పుడు palleraghunathreddy నువ్వు గుర్తుపెట్టుకో ఒకటి, నువ్వు నాతో రెండు వేల పదహారులో నా దగ్గరికి వచ్చి నాకు భాగస్వాములుగా ఎందుకు చేరావు? అప్పుడు గుర్తు రాలేదా నీ నా స్థాయి? అప్పుడు నువ్వు నీ స్వభాల స్వలాభం కోసము నా ఆస్తి కాజేయాలనే ఉద్దేశంతో వచ్చావా, లేదంటే అప్పుడు నీకు స్థాయి గుర్తు రాలేదా అని చెప్పేసి నేను చాలాసార్లు ఆయన్ని క్లియర్గా ఇప్పుడు కూడా నేను చెప్తున్నానండి. అప్పుడు స్థాయి గుర్తు రాదు నీకు, ఇప్పుడు మాత్రము స్థాయి గుర్తు వస్తుంది.
సవాల్ విసురుతున్నారు అయితే.
ఆ ఖచ్చితంగా అండి. ఎందుకంటే స్థాయిని మాట్లాడినప్పుడు, నా స్థాయి గురించి నన్ను తక్కువ చేసినప్పుడు నేను ఆయన దగ్గరికి వెళ్ళలేదండి, నా దగ్గరికి ఆయన వచ్చాడు. వచ్చినప్పుడు అప్పుడు స్థాయిల గురించి తెలుసుకోవాలా, అరే నేను ఆ స్థాయి కాదా, ఆ స్థాయి వాళ్ళతో నేను చేసేకి అని చెప్పి అప్పుడు రాకూడదు. ఇప్పుడు గుర్తొస్తున్నాయి. అంటే మోసాలు చేసేటప్పుడు స్థాయిలు గుర్తొస్తాయి. మోసం ఆయన చేసి నిరూపించడం జరుగుతుంది. నేను ఆయన మోసాన్ని విత్ డాక్యుమెంట్స్ సహా.
ఓకే.
ఇప్పుడు నా స్థాయి తక్కువ కనపడుతుంది, అప్పుడు కనపడలే ఆయనకి.